Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లుల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తున్నారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల గురించి మనం గనక ఒకసారి తెలుసుకున్నట్లయితే ఇక్కడ చాలామంది మిత్రులు కామెంట్ రూపంలో అడుగుతున్నారు, సార్ పెండింగ్ బిల్లుల యొక్క విషయం గురించి చెప్పమని. అందువల్ల ఈ వీడియో చేయటం జరిగింది. కాబట్టి ఈ పెండింగ్ బిల్లుల యొక్క విషయానికి వచ్చినట్లయితే మనకి ఉద్యోగులకు కావచ్చు, పెన్షనర్లకు కావచ్చు, ఒక్క డిఏ డిఆర్ అరియర్స్కే ఒక్కొక్కరికి లక్ష నుండి నాలుగున్నర లక్షల వరకు పెండింగ్ బకాయిలు ఉన్నాయని చెప్పి మనం ఆల్రెడీ నిన్న ఒక వీడియోలో కూడా చెప్పుకోవటం జరిగింది. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి సరెండర్ లీవ్స్ గత రెండు సంవత్సరాల నుండి చెల్లింపులు అనేది జరగలేదు. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్ లోన్లు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుంచి చెల్లింపులు లేవు. ఇక ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పిఆర్సీ అరియర్స్ అనేది కూడా అలానే ఉన్నాయి. కాబట్టి ఇన్ని పెండింగ్ బిల్లులు ఉన్నాయి కాబట్టి ఈ పెండింగ్ బిల్లులు పూర్తిగా చెల్లించాలంటే మాత్రం చాలా అమౌంట్ అవుతుంది. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏమిటంటే రేపు అంటే రేపు ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తేదీన యూటీఎఫ్ ఏంటంటే ఈ పెండింగ్ బిల్లులు చెల్లింపుల గురించి రాష్ట్ర వ్యాప్తంగా తాలూకా కేంద్రాల్లో ధర్నా కార్యక్రమాలు మొదలు పెడుతుంది. కాబట్టి అంటే అంచెలంచెలుగా మొదట తాలూకా స్థాయిలో ధర్నాలు చేస్తుంది. తరువాత అప్పటికి కూడా ప్రభుత్వం నుంచి చలనం లేకపోతే జిల్లా స్థాయిలో, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేసే కార్యక్రమాలు వారి యొక్క ప్లాన్లో ఉన్నాయి. కాబట్టి వచ్చేది ఎలక్షన్ టైం కాబట్టి ప్రభుత్వము పూర్తిగా కాకపోయినా కూడా కొంత మేరకు పెండింగ్ బిల్లులు చెల్లింపులు జనవరి నెలాఖరు లోపల చెల్లించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జనవరి నెలాఖరు లోపలకైనా చెల్లించకపోతే మనకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక తర్వాత ఈ పెండింగ్ బిల్లులు చెల్లించేటటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి జనవరి నెలాఖరు లోపల చెల్లించే అవకాశాలు అయితే ఉన్నట్లు తాజా సమాచారం.